హాయ్ అండి. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న రోజైతే రానే వచ్చేసింది. ఎప్పటినుంచో అనుకుంటున్నాను, వర్షం పడితే బావుండు, ఈ ఎండకి పని చేయలేకపోతున్నాము, కొంచెం వాతావరణం చల్లబడితే బావుండు అనుకునేదాన్నండి. ఈరోజైతే వర్షం పడ్డది. వాతావరణం అయితే చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు పొయ్యి దగ్గర పని చేసినా గానీ అస్సలు చెమటలు పడతలేదు. చాలా చల్లగా ఉంది వాతావరణం అయితేని. అంతేకాకుండా వర్షం పడడం వల్ల గిరాకు కూడా ఎక్కువ అవుతుందండి. వర్షం పడుతుంది కాబట్టి నేను వేడివేడిగా ఇలా ఏసిస్తూ ఉంటే ఏసిన వెంటనే అన్- అన్నీ కూడా అయిపోతున్నాయండి. అలాగే శనగపిండి కూడా ముందు కలిపెట్టుకున్నది అయిపోయింది. ఇది మళ్ళీ కలిపెట్టాము. లాస్ట్‌లో కొద్దిగా మిర్చీలు ఉన్నాయండి. మిర్చీలు ఉన్నాయని ఆ మిర్చీలకు తగ్గట్టుగా కొంచెం అంత శనగపిండి అయితే కలుపుకున్నాము. మిర్చి బజ్జీలు కూడా ఇవాళ చాలా ఎక్కువ వెళ్ళినాయండి. ఎందుకంటే వర్షం పడేటప్పుడు ఎక్కువగా మిర్చి బజ్జీలు తింటారు, వేడివేడిగా సమోసాలు అవన్నీ తింటూ ఉంటారు కాబట్టి ఈవినింగ్ స్నాక్స్ గిరాకైతే చాలా బాగుంటుందండి. చూడండి, మైసూర్ బోండాలు అదే చిన్న పునుకులు వేస్తాను కదా, ఆ పిండి కూడా అయిపోయింది. లాస్ట్‌లో ఒక వాయి అయితే ఇవి కూడా అయిపోతాయండి. వేసినవి వేసినట్టుగానే అయిపోతున్నవి. మిర్చీలు అయితేనే మిర్చీలు, గుడ్ బజ్జీలు ఇవన్నీ కూడా వేడి వేడిగా ఎక్కువ గిరాకు అవుతూ ఉందండి. సమోసాలు కూడా వేడి వేడిగా ఉన్నప్పుడే గిరాకు అయిపోయింది. చాలా మటుకు అయితే సగం గిరాకు పైనే అమ్ముడైపోయిందండి. చూడండి, పక్కన వర్షం పడుతూ ఉంది. వర్షంలో కూడా వస్తూ ఉన్నారండి. ఎక్కువ మంది అయితే పార్సల్ తీసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడ కూర్చుని తినడానికి ప్లేస్ అనేది చాలా తక్కువ ఉంటది. అందుకని వర్షంలో నిలబడి తినలేక చాలామంది అయితే పార్సల్ తీసుకుని వెళ్ళిపోతున్నారండి. మిర్చి బజ్జీలు కూడా లాస్ట్ వాయి కూడా వేసేసాను. చూడండి, ఇవి కూడా వేసేసుకుని కాలిపోయిన తర్వాత తీసేసుకుంటాను. వీటి కోసం కూడా గిరాకీ అయితే కూర్చుని ఉన్నారండి, వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇవి వేసివ్వగానే అలాగైతే అమ్ముడైపోతాయండి. ఈరోజు కూడా మా మాస్టర్ రాలేదండి, అందుకని మేమే చేసుకుంటున్నాము. మాస్టర్ రాకపోతే పొద్దుట సాయంత్రము షాప్ పెట్టాలంటే చాలా ఇబ్బంది అండి. ఒక పూట అయితే పర్వాలేదండి, ఏదోలాగా చేసేసుకోవచ్చు. కానీ పొద్దుట చేయాలి, సాయంత్రం చేయాలి, ఇంకా రేపు మళ్ళీ రోజు మార్నింగ్కి ఇడ్లీ పిండి ఇవన్నీ కూడా రుబ్బుకోవాలి కదా, మళ్ళీ ఆ పని ఉంటుంది. నైట్ ఏడున్నర ఎనిమిదింటి వరకు షాప్లో ఉంటాను. తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ లోపల కూడా పని చేసుకోవాలి కాబట్టి మాస్టర్ రాకపోతే నాకు నైట్ పని అయ్యేసరికి పదకొండు అయిపోతుందండి, తిని పడుకునేసరికి అయితేని. ఇంకా ఈ నాలుగు రోజులే కదా, మాస్టర్ రాకపోయినా సరే మళ్ళీ మానేసామంటే గిరాక్ అనేది తప్పిపోతుంది కాబట్టి ఇంకా మాస్టర్ రాకపోయినా సరే మేము ఈ విధంగా అయితే చేసుకుంటున్నాము. ప- మా పని అంతా మాకు వచ్చు కాబట్టి ఎవరి సహాయం లేకుండానే మేమే చేసుకుంటున్నామండి. ఇలాగ మిర్చి బజ్జీలు లాస్ట్ వాయి అయితే వేసేసాను. ఇవి తీయడానికైతే నాకు చేయి లాగుతుంది అనేసి మా ఆయన అయితే తీస్తున్నారండి. ఇంకో పక్కన గిరాకు కూడా ఉంది. అవి వాళ్ళకి మీరు పార్సల్ కట్టించేసుకోండి నేను తీస్తానంటే ఆయన వెళ్ళి పార్సల్ కడుతున్నారు. నేనైతే మళ్ళీ ముగుడు కాడికి వచ్చానండి. ఇవన్నీ కూడా తీసేసుకుంటున్నాను. లాస్ట్లో ఒక వాయ చలపునుకులు కూడా వేసేసుకుంటే మొత్తం నా పని అంతా అయిపోతుందండి. నేను ఇంకా రూమ్లోకి వెళ్ళిపోయి కావాల్సిన పని అయితే చేసుకుంటాను. పొద్దుటికి మళ్ళీ మిర్చీలు గిల్లుకోవాలి, ఉల్లిపాయలు అవన్నీ బాగు చేసి పెట్టుకోవాలి కాబట్టి ఆ పని అంతా కూడా రెడీ చేసి పెట్టుకుంటాను.
వర్షం రాకముందు వాతావరణం అయితే చాలా వేడిగా ఉందండి. పొయ్యి దగ్గర ఇలా నిలబడితే చాలు ఓ చెమటలు కారిపోయేది. ఇంక అంతమంది తుడుచుకోవడం సరిపోయేదండి. ఒక పక్కనే వాతావరణం వేడిగా ఉండడం ఎండల వల్ల, ఇంకా పొ ఇంకో పక్కనే పొయ్యి దగ్గర పొయ్యి మంటకి వేడిగా ఉండడం, చాలా ఉడికిపోయేవాళ్ళమండి. ఎప్పుడెప్పుడు చల్లబడుతుందా అని అయితే చూసేవాళ్ళము. ఫ్యాన్ పెట్టుకున్నా కానీ ఫ్యాన్ గాలి కూడా వేడిగా వస్తుందండి. ఇంకా అడ్జస్ట్ ఫ్యాన్ కూడా ఉంది. అది వేసుకున్నా సరే లోపల వేడిగానే ఉంటుంది. ఎందుకంటే పొగ అయ్యి వస్తూ ఉంటుంది కాబట్టి వేడిగానే ఉంటుందండి. అదైతే అడ్జస్ట్ ఫ్యాన్ వేసుకున్నప్పుడు కొంచెం వేడంతా బయటకు పోయినా కానీ పొయ్యి మంటకి వేడిగానే ఉంటుంది అలాగైనా సరే. ఇంకా లాస్ట్లో ఒక వాయ చిన్న పునుకులు అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకుంటే అయిపోతుందండి. ఈ గిన్నె నిండుగా కలిపి పెట్టాను ఈరోజు అయితేని. అంతా కూడా అయిపోయింది. ఇలా వేస్తూ వేస్తూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వేస్తానండి. కొంతమంది అయితే ఒకసారి పిండి తీసుకుని నాలుగైదు ఒకసారి వేస్తూ ఉంటారు. నాకైతే అలాగ అలవాటు లేదండి. ఇలాగ ఒకటి ఒకటే వేయడం అలవాటు నాకు. ఇలా వేసి వేసి చెయ్యి కూడా బాగా గుంజుతుందండి. బాగా లాగుతూ ఉంటుంది చెయ్యి అయితేని. ఇంకా ఎక్కువసేపు నిలబడే ఉంటాను కదా! పొద్దుట షాప్‌లోకి వచ్చినప్పుడు పొద్దుట మార్నింగ్ టిఫిన్స్ కూడా నిలబడే ఉంటానండి. ఇంకా సాయంత్రం కూడా నాలుగింటికి షాప్ ఓపెన్ చేస్తే ఏడున్నర వరకు షాప్‌లోనే ఉంటాను. అప్పుడు అప్పటి వరకు కూడా ఇలాగ నిలబడే ఉంటాను. నిలబడే చేసుకోవాలి కదండీ పనంతాని. కాళ్ళు కూడా బాగా లాగుతూ ఉంటాయి. అయినా సరే కూర్చుందారంటే కూర్చుని ఖాళీ ఉండదండి. ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాను. ఒక పక్కనే ఇలాగ సలపునుకులు వేసుకోవడం, ఇంకో పక్కన గిరాకు అమ్ముకోవడం, ఇంకో పక్కన మిర్చీలు అవన్నీ కట్ చేసుకోవడం, ఒకవేళ పిండి అయిపోతే మళ్ళీ పిండి కలుపుకోవడం, ఏదో పని అయితే ఉంటూనే ఉంటుందండి. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చేసుకుని నేను ఇలాగ వేసి సందిచ్చేస్తూ ఉంటాను. వాళ్ళైతే అమ్ముకుంటారండి. శనగపిండి కూడా ముందు కలుపుకునేటప్పుడు నేను ఎక్కువగానే కలుపుకున్నాను. గిన్నె నిండా కలిపానండి. ఇప్పుడు వర్షం వస్తుంది కదా! అందరూ వేడి వేడిగా తీసుకెళ్తున్నారండి మిర్చీలు. ఎవరొచ్చినా ఫస్ట్ అయితే మిర్చీలు అయితే అడుగుతున్నారు. అందుకని శనగపిండి అయిపోయింది. మిర్చీలు కూడా అయిపోవచ్చినాయండి. మొత్తం ఐదు కిలోలు మిర్చీలు తెచ్చుకున్నాము. అవి కూడా లాస్ట్‌కి వచ్చేసినాయి. లాస్ట్‌లో కొన్ని మిర్చీలు ఉంటే ఆ మిర్చీలకు తగ్గట్టుగా పిండి కూడా కలిపెట్టుకున్నామండి. అవి కూడా వేసేసాము. ఈరోజు షాప్ కూడా చాలా తొందరగా అయిపోయింది. రోజు అయితే ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది. కానీ ఈరోజు అయితే ఎనిమిదింటికి అయిపోయినాయండి. అవన్నీ కూడా అయిపోయినాయి. అయిపోయిన తర్వాత షాప్ అయితే బంద్ చేసేసారు. ఇంకా లాస్ట్‌లో నాకు గిన్నె పెద్దది కదా! ఇవి తీ వేయడానికి పెద్ద గిన్నెలోంచి తీయడానికి రాక గిన్నె అయితే ఇలా పక్కకు ఉంచుకుని వేసేసుకుంటానండి. పక్కకు ఉంచేస్తే అదంతా కూడా ఈజీగా ఉంటుంది వేసుకోవడానికి. కింద నేను పూరి చేసుకునే కర్ర ఉంటుంది కదండీ! ఆ కర్ర దానికి బోటి కింద ఎట్టి ఇలాగ పక్కకు ఉంచుకుంటాను. ఉంచుకుని ఈ విధంగా అయితే వేసేసుకుంటానండి. ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉండడం కోసమని పెద్ద జాలి ఉంటుంది కదా! దాంతోటి ముందు వేసినవి పక్కకు గెంటేసుకుని ఈ విధంగా అయితే మిగిలినవి కూడా వేసేసుకుంటాను. ఫుల్ వాయి అయితే వేసుకుంటానండి. ఫుల్ వాయి వేసానంటే కనుక ఒక రెండు వందలకు సరిపడగా వస్తాయి.
ఈరోజు వాతావరణం ఉన్నట్టే రోజు ఉంటే గనక ఎంత పనైనా చేసుకోవచ్చండి. పొయ్యి దగ్గర అయినా సరే ఏమి వేడనిపించదు. ఎంత పని చేసినా అలసిపోయినట్టు ఉంటుందండి. అదే ఎక్కువ మనకి చెమటలు పట్టేస్తే గనక అలసిపోయినట్టు అయిపోతుంది బాగానే. అందులోనూ చెమటలు ఎక్కువ పట్టి వేడి ఎక్కువ ఉన్నప్పుడు వాటర్ ఎక్కువ తాగేస్తూ ఉంటాం కదా, దానివల్ల ఫుడ్ కూడా తక్కువ తింటామండి. దానివల్ల కూడా అలసిపోయినట్టు అయిపోతాము. ఎక్కువగా అయితే మజ్జిగ తాగుతూ ఉంటామండి పొద్దున టిఫిన్స్ టైంలో అయితేని. మజ్జిగ తాగడం వల్ల కొంచెం ఎనర్జీ వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఎండాకాలం కదా, టీ కూడా ఎక్కువ వెళ్తలేదండి. చాలామంది అయితే మా పక్కనే జ్యూస్ పెట్టే షాప్ ఉంది. ఆ షాప్లోకి వెళ్ళి జ్యూస్లు అయితే ఎక్కువ తాగుతూ ఉంటారండి. ఎక్కువ కూల్ డ్రింక్స్ కానీ ఫ్రూట్ జ్యూస్లు ఉంటాయి కదా, అవి కూడా ఎక్కువగా తాగుతూ ఉంటారు. టీ కూడా చాలా తక్కువగా వెళ్తుందండి. అదే వర్షాకాలము శీతాకాలం అయితే టీ ఎక్కువ వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే అప్పుడు వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి వేడి వేడిగా టీ తాగడానికి అయితే వస్తారు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి టీ అనేది చాలా తక్కువ పెడుతూ ఉంటాను. మామూలుగా అయితే మేము రోజుకి ఎనిమిది తొమ్మిది లీటర్ల వరకు పాలు అయితే వేయించుకుంటామండి. వర్షాకాలము శీతాకాలం అయితే అలా వేయించుకుంటాము. ఎండాకాలం అయితే నాలుగు లీటర్లు వేయించుకున్నా సరిపోతుందండి. టీ చాలా తక్కువ వెళ్తుంది. పొద్దుట ఒక రెండు మూడు లీటర్లు పెడుతుంటే సాయంత్రం ఒక లీటర్ పెడుతుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఎండ వేడికి చాలామంది టీ తాగరు కదా, మాకు కూడా తాగబుద్ధి అవుతలేదండి వేడి వేడి టీ. మాకు కూడా చల్లగా ఏదైనా కూల్ డ్రింక్స్ కానీ మజ్జిగ కానీ తాగాలనిపిస్తుంది. టీ కూడా మేము చాలా తక్కువ తాగుతున్నామండి. టీ తాగడం మేము కూడా మానేసాము. చూడండి, ఒక పక్కన అవన్నీ వేసేసుకుని గిరాకుంటే ఇలాగైతే పార్సల్ కట్టిస్తున్నాను నేను. ఇంకో పక్కనే చల్ల పునుకులు వేసాను కదా, అవి కూడా చూసుకుంటున్నాను. కొంతమంది తింటారు, కొంతమంది పార్సల్ తీసుకెళ్తారు కదా. తినే వాళ్ళకి ప్లేట్లు అవి పెట్టిస్తామండి.
ఎలాగది నాకు రాదు.
పార్సల్ తీసుకెళ్ళే వాళ్ళకైతే పార్సల్ కట్టేసి ఇస్తాము. ఈరోజు వర్షం అయితే చాలా బాగా ఎక్కువ పడ్డదండి. వర్షం పడే ముందు గాలి అయితే చాలా గట్టిగా వచ్చేసింది. ఇదో సుడిగాలిలాగా మొత్తం చుట్టుముట్టేసినట్టు వచ్చేసిందండి. దుమ్మంతా కూడా ఎగురొచ్చేసింది. అప్పటికే మేము బజ్జీలు ఇంకా సలపునుకులు కూడా వేసి పెట్టుకున్నాము. అవి దుమ్మడిపోతుందని ఆ గిన్నెలు అయితే తీసుకుని లోపల పెట్టేసానండి చాలాసేపటి వరకుని. ఆ గాలంతా తగ్గి వర్షం పడే వరకు కూడా అవన్నీ కూడా లోపల పెట్టేశాను. ఆ టైంలో అయితే గిరాకు కూడా లేదండి. గిరాకు ఉన్నా కానీ తినేవాళ్ళు కూడా ఇబ్బంది పడిపోదురు ఆ టైంలోని. అంత దుమ్ము వచ్చేసిందండి. ఒకసారి దుమ్ము అనేది ఎగురుకుంటూ వచ్చేసింది.
ఆ గాలి అదంతా కూడా తగ్గిన తర్వాత వర్షం పడడం అయితే స్టార్ట్ అయిందండి. వర్షం పడ్డా కాడి నుంచి వాతావరణం అయితే చల్లబడిపోయింది. మా షాపు పైన అంతకుముందు పాత రేకులు ఉండేవండి. వర్షం పడేటప్పుడు అది చిల్లులడిపోయినాయి. వర్షము లోపలికి వచ్చేసేది. ఈ మధ్యలే మార్చామండి ఇవి. అప్పటి నుంచి వర్షము రావట్లేదు లోపలికి. ఇవి మార్చిన తర్వాత ఇవి కొంచెం కూలింగ్ రేకులాగా ఉంటాయి కదా, అవి వేసుకున్నామండి. వాతావరణం కూడా కొంచెం చల్లగా ఉంటుంది అవి వేసిన కాడి నుంచి. లోపల షాప్‌లో కూడా చల్లగా ఉంటుందండి. అంత వేడి అనిపిస్తలేదు. కొంచెం అడ్జస్ట్ ఫ్యాన్ వేసుకుంటుంటే వేడి అనేది కొద్దిగా తగ్గి తగ్గినట్టు అనిపిస్తుంది. షాప్‌లో ఉండలేక కాసేపు పనిచేసి, కాసేపు బయటికెళ్ళిపోయి నిలబడిపోయేవాళ్ళమండి. కొంచెం గాలి వస్తది కదా బయటైతేని. షాప్‌లోకైతే గాలి రాదు కదండీ! వేడొచ్చేస్తది కదా! అందుకని కాసేపు సలపునుకులు ఇవన్నీ వేసేసి, అవి వేగేలోపు కాసేపు బయటికెళ్ళి నిలబడేవాళ్ళమండి. కొంచెం బాగా చెమటలు పట్టేసి ఉంటాయి కదా! బయటికెళ్ళి నిలబడేసరికి కొద్దిగా గాలి తగిలినా సరే చాలా చల్లగా అనిపించేది. మా షాప్‌లో చిన్న ఫ్యాన్ ఒకటి పెట్టుకున్నామండి. ఆ ఫ్యాన్ పెట్టుకున్నా గానీ ఇక్కడ పొయ్యి మండుతూ ఉంటది కదా! దానివల్ల వేడిగానే వస్తది గాలి కూడాని. అందుకని అది కూడా ఎక్కువగా వేసుకోము. ఎప్పుడన్నా పొయ్యి ఆఫ్ చేసేసాము, పొయ్యి పని లేదనుకున్నప్పుడు మాత్రమే దాన్ని వేసుకుంటామండి. అది కూడా చిన్న ఫ్యాన్ కాబట్టి ఎక్కువగా గాలేయదు. ఒక మనిషికి తగిలేటట్టుగా ఉంటదది. ఇంకా గిరాకొస్తూ ఉందండి. వీళ్ళైతే అమ్ముతూ ఉన్నారు. నేనైతే ఒక్కొక్కటి, ఒక్కొక్కటి ఏసిస్తూ ఉన్నానండి. సలపునుకులు అయిపోతే సలపునుకులు, మిర్చీలు అయిపోతే మిర్చీలు అలాగా వేసుకుంటూనే ఉన్నాను. ఇంక ఇవన్నీ లాస్ట్‌లో అండి. ఇవన్నీ కూడా అయిపోయినాయి. ఇవి అయిపోతే ఇంకా షాప్ బంద్ చేసేయడమే. తర్వాత మళ్ళీ లోపలికెళ్ళైనా పని చేసుకోవాలండి. చాలాసేపు అయితే కరెంట్ కూడా లేదు. కరెంట్ కూడా తీసేసాడు. అలాగా చీకట్లోనే ఛార్జింగ్ లైట్ ఉంది కదండీ! ఆ ఛార్జింగ్ లైట్ వేసుకుని హోటల్ అయితే ఇలాగ అమ్మేసుకున్నాము. కరెంట్ కూడా వస్తదో రాదో, రేపొద్దుటికి మళ్ళీ ఇడ్లీ పిండి అవి రుబ్బుకోవాలి కదా! వస్తదో రాదో అనుకున్నానండి. కరెంట్ అయితే లేట్‌గానే వచ్చింది. ఎనిమిది అయ్యాక వచ్చిందండి కరెంట్ అయితేని. రెండు ఛార్జింగ్ బల్బులు ఉన్నాయి. బయట ఒకటి ఉంది, లోపల ఒకటి ఉందండి. రెండు కూడా ఆన్ చేసుకుని ఇలాగ పని అయితే చేసుకుంటున్నాము. ఛార్జింగ్ లైట్లు ఉండడం వల్ల చాలా ఉపయోగపడుతుందండి మాకైతేని. కరెంట్ పోయినప్పుడు ఇలాగా ఛార్జింగ్ లైట్లు ఉంటే గనక పని అనేది చాలా సులువుగా అయిపోతది మనకి. అదే కరెంట్ లేకుండా ఛార్జింగ్ బల్బులు లేకుండా ఉంటే గనక చీకట్లో పని చేసుకోవాలంటే చాలా ఇబ్బంది కదా! ఫోన్ లైట్లతో పెట్టుకుని పని చేయాలన్నా కానీ ఆ పని అవ్వదు కదండీ. ఛార్జింగ్ బల్బులు ఉంటే కరెంట్ పోయిన వెంటనే ఆటోమేటిక్‌గా అవే వెలిగిపోతాయి కదా! దానివల్ల మనకి చాలా ఉపయోగం ఉందండి.
ఇప్పుడు హాలిడేస్ కదా! మా బాబు కూడా వచ్చి సాయం చేస్తున్నాడు. మాస్టర్ ఉంటే గనక సాయంత్రం పూట రాడండి మా అబ్బాయి. పొద్దుటి పూట వస్తాడు. మాస్టర్ లేడు కాబట్టి ఇంకా సాయంత్రం కూడా వచ్చి ఇలాగా సాయం చేస్తున్నాడు. అందులోని ఈరోజు గిరాకు కూడా ఎక్కువ ఉందండి. వర్షం పడుతుంది కదా! గిరాకీ అయితే వస్తూ ఉన్నారు. ఎక్కువ మంది అయితే పార్సల్ తీసుకెళ్తున్నారు కదా! పార్సల్ కట్టడానికి చట్నీలు కట్టుకోవాలి, పార్సల్ అవి కట్టాలి కాబట్టి వీళ్ళిద్దరూ చూసుకుంటున్నారండి ఇవి. ఇప్పుడు ఎండాకాలం కదా! ఎక్కువగా పొద్దుట టిఫిన్‌లు అయితే బాగా ఎళ్తాయండి. సాయంత్రం పూట స్నాక్స్ అనేవి అంత ఎక్కువ వెళ్ళవు. తక్కువనే ఎళ్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఎండకి సాయంత్రం పూట స్నాక్స్ అనేవి ఎక్కువగా తినరండి. తక్కువ తింటారు. వర్షాకాలం అయితే సాయంత్రం స్నాక్స్ కూడా బా ఎళ్తాయి. పొద్దుట కొంచెం తక్కువ వెళ్తాయండి టిఫిన్‌లు. ఎందుకంటే అప్పుడు చల్లటి వాతావరణం, కొంచెం లేట్ లేస్తారు కాబట్టి పొద్దుటే లేసి రెడీ అయ్యి ఎళ్ళిపోతూ ఉంటారండి. ఇప్పుడు ఎండాకాలం టిఫిన్‌లు ఎక్కువ వేసుకోవాలంటే గనక ఇడ్లీలనేవి బా ఎళ్తాయి. మిగతావి ఆయిల్ ఫుడ్ అనేది తక్కువ తింటారండి. తక్కువ వెళ్తూ ఉంటాయి. ఎండాకాలం టిఫిన్ సెంటర్ పెట్టుకునే వాళ్ళు ఎక్కువగా ఇడ్లీలైతే ఎక్కువ వేసుకోండి. ఆయిల్ ఫుడ్ అనేది కొంచెం తక్కువగానే వేసుకోండి. ఇంకా సాయంత్రం స్నాక్స్ అయితే ఇలా వర్షాలు పడేటప్పుడు అయితేనే ఎక్కువ వెళ్తాయి. ఎండాకాలం బాగా ఎండ ఉండి వేడి ఎక్కువ ఉంటే గనక స్నాక్స్ కూడా తక్కువ వెళ్తాయండి. ఎక్కువగా వెళ్ళవు. వేసుకునే వాళ్ళు కొంచెం చూసుకుని వేసుకోండి. ఎందుకంటే కొత్త వాళ్ళకి తెలీదు కాబట్టి చెప్తున్నానండి. మా హోటల్లో చేసే మిర్చి బజ్జీలు కానీ, సలపునుకులు కానీ, సమోసాలు కానీ ఇవన్నీ కూడా ఎలా చేస్తాము ఏంటనేది నా వీడియోస్‌లో ఉంటాయండి. ఒకవేళ ఎవరికన్నా అవసరం అనుకుంటే గనక చూడొచ్చు. నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. నా వీడియోస్‌లో కొన్ని వీడియోస్ అయితే చూడండి. నచ్చితే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ యూజ్ అయ్యే వీడియోస్ అయితే నా ఛానల్‌లో ఉన్నాయండి. ఉదయం టిఫిన్స్ కానీ, ఈవినింగ్ స్నాక్స్ కానీ అన్నీ ఉంటాయి.